గుడి లో హారతి ఎందుకు ఇస్తారు? గుడిలో హారతి ఇవ్వడానికి బహుళ ఆధ్యాత్మిక సాంప్రదాయపరమైనటువంటి అర్థాలు ఉన్నాయి. హారతి దేవునికి భక్తి, కృతజ్ఞత మరియు సమర్పణను వ్యక్తపరిచే విధంగా ఉపయోగిస్తారు. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు ఇవి. ఒకటి, దివ్య చైతన్యాన్ని ఆహ్వానించడం. హారతి సమయంలో దీపం లేదా అగ్గిపెట్టెకి అర్పించే కాంతి దేవుని యొక్క దివ్య తేజస్సును ప్రతిబింబిస్తుంది. దీని ద్వారా ఆ దివ్యశక్తిని భక్తులు దర్శించగలుగుతారు. రెండవది, అహంకార నాశనం. హారతిని చూసేటప్పుడు మన దృష్టి వెలుగులోకి వెళుతుంది. ఇది మన లోపలి అహంకారాన్ని పోగొట్టే సాధనంగా భావిస్తారు. మూడవది, పవిత్రతకి సూచన. అగ్ని స్వరూపమైనటువంటి దీపం అనగా పవిత్రత. హారతి ద్వారా గుడిలోని వాతావరణాన్ని శుద్ధి చేస్తారు అని నమ్మకం ఉంది. నాలుగవది, భగవంతునికి సేవ. భగవంతుణ్ణి సేవించడం ద్వారా భక్తులు తమ విధేయతని వ్యక్తపరచడం, ఆశీర్వాదాన్ని పొందడం అనేది హారతి యొక్క ప్రధాన ఉద్దేశం. అలాగే సంగతియుత ప్రార్థన. హారతి సమయంలో పాటలు పాడడం సంఘభావనని, సమూహ ప్రార్థనా శక్తిని పెంచుతుంది. ఇది ఒకటిగా భక్తుల మనస్సును దేవుని మీద కేంద్రీకరిస్తుంది. తరువాతది శ్రద్ధని పెంచడం. హారతికి ముందు, హారతిలో, హారతి తరువాత అన్నీ శ్రద్ధగా గమనించడం వల్ల భక్తులలో ధ్యానము, భక్తి మరింత బలపడుతుంది. అంటే హారతి అనేది శుద్ధత, భక్తి, ఆత్మసమర్పణ, దేవునిలో ఏకత్వాన్ని వ్యక్తపరిచే ఒక పవిత్ర ప్రక్రియ. ఇది హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత కలిగింది.